నమస్కారం. Welcome to Kaliyugam eighty channel. ఈరోజు మనం శ్రీ రమణాశ్రమ లేఖలు సూరి నాగమ్మ గారు రాసినటువంటి ముప్పై ఒకటవ లేఖ చూసినట్లయితే, ఈ లేఖ ఇరవై ఏడవ తేదీ జనవరి పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో రాసింది. గత నవరాత్రి పండుగలకు ఇక్కడ మాతృ భూతేశ్వరాలయంలో పూజలు అలంకారాలు జరగడం మొదట రోజున మీరు కూడా చూశారు కదా. తొమ్మిది రోజులకు ఒకరోజు అలంకారం చేయడంలో ఒక రోజున అంబ శివుని ఎడబాటు సహించలేక తపస్సు చేసిందనే పురాణ గాథ అనుసరించి ఒక చెట్టు నీడన ఆమె నివసించినట్లు అలంకరించింది. రాత్రి భోజనానంతరం భగవాన్కు చూపారు. మర్నాడు ఉదయం హాలులో ప్రసంగ వశంగా అరుణాచలేశ్వరుని కోవిలలో అలంకారాలను గురించి అక్కడి అలంకారాలను గురించి మాట్లాడుతూ భగవాన్ ఇలా అన్నారు. నిన్న అంబ తపస్సుని అలంకరించారు. భర్త ఎడబాటుచే పరితపించే పార్వతి పట్టుచీర కట్టుకొని బంగారు నగలు పెట్టుకొని పూలమాలలు ధరించి వయ్యారంగా చెట్టు కింద కూర్చున్నదట. ఎంత సందర్భంగా ఉందో చూడండి అలంకారం. మన వాళ్ళు చే చేసేది ఇలాగే ఉంటుంది. తపస్సు అంటే తపన కదా, పరిహార పరిహాసం పరిహాసం కాదు. పరమేశ్వరుని కళ్ళు మూసిన పార్వతిని పరమేశ్వరుడు ఆ దోష నివారణార్థం తపమనర్ప నియోగించుట చేత పతిని విడిచిపచ్చి విడిచి వచ్చి అనుత అనుప్తమైన కృషించి తదేక దీక్షగా శరీరమును మరిచి ఘోర తపము నడిచే అంబమేషమున. చూడండి ఎలా ఉందో. రవ్వల కెంపులు పెట్టుకొని పట్టుచీర కట్టుకొని బంగారు పతకాలు పూలమాలలు వేసుకొని మహారాణిలా ఉన్నది అన్నారు. ఇప్పుడు ముప్పై రెండవ లేఖ అవ్వయార్ పాట. ఇది రాసినప్పుడు డేట్ వచ్చేసి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరు. నాలుగు రోజుల నుంచి భగవాన్ ఈ మధ్య అచ్చయి వచ్చిన రమణ లీల అప్పుడప్పుడు చూడడం ప్రారంభించారు. దానిలో రాసిన అవ్వయార్ పాట తాత్పర్యం చూచి అది సరిగా లేదన్నారు భగవాన్. దానిలో తాత్పర్యం ఈ విధంగా రాసి ఉంది. ఓ కడుప, ఓ ఓనాడును దినుట మానవు, పోని రెండు నాళ్ళ తిండి నొక దినమే తిందువా, అట్లను చేయువు, నా కష్టము చూడవు, నీతో నుండుట కష్టము. అంటే అవ్వయ్యారు వాళ్ళు పాట ఏం రాశారంటే దాని అర్థం, ఓ కడుప అంటే పొట్ట, ఒకనాడు తినుట మానవు అంటే తినకుండా ఒక్కరోజు కూడా ఉండవు. అలాగని రెండు రో రెండు రోజుల తిండి ఒక దినమే తింటారు, అంతేనా? అట్లను చేయవు, అట్లయినా చేయవు, రెండు రోజుల తిండి ఒకే రోజైనా తినవు, ఒకనాడైనా తిన తినుట తినకుండా ఉండవు, నా కష్టము చూడవు, నీతో నుండుట కష్టము. ఈ తాత్పర్యం సరిగా లేదని అదిలా ఉండాలని భగవాన్ గారు చెప్పారు. ఒకడా ఒకనాడైనా తినుట మానవు, రెండు రోజులకు ఒకసారి తినవు, ఒకనాడైనా నా కష్టము కనవు. కనవు మీన్స్ చూడవు అని అర్థం. ఓ కడుప, నీతో నుండుట కష్టము సుమా అంటాడట జీవుడు. మనలో ఉన్న జీవుడు ఇలా అంటాడనమాట. అంటే జ్ఞానులకు కర్మతో కూడినటువంటి శరీరం ఉండటం వలన చాలా కష్టం అనిపిస్తుంది. మరణం అంటే కష్టమే లేదు. ఏమ ఏమంటే ప్రాణం పోవుట స్వస్తి స్థితి యందు అనుగుటే కదా అని వారికి భావన. అందువల్ల కర్మతో కూడినటువంటి ఈ శరీరమందు వారికి కష్టం. ఇదే ఆ పాట రాసిన పెద్దల అభిప్రాయం. మన బోట్ల వాళ్ళకు ఎట్లుంటుందంటే చావంటే భయం. ఎందువల్ల? ఈ శరీరమే నేను అని అభిమానం పోనందువల్ల. స్వస్థితి యథార్థం తెలుసుకున్న వారికి శరీర ధారణమే భారంగా ఉంటుంది. దీనితో కూడి ఉన్నంతకాలం నిద్రాహారాదులు కొరకైనా సరే గమనాగమనం తప్పదాయే. అది వారి సుఖానుభూతికి అంతరాయంగానే ఉంటుంది. వేసంగిలో మనకు కట్టుబట్టే భారంగా ఉన్నట్లు అనిపిస్తుంది. వేసంగి అంటే వేసవి కాలం మనం వేసుకున్న బట్టలే మనకు భారంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఆ చెమట వల్ల, వేడి వల్ల.
మీదు మిక్కిలి వారి కేదైనా ఉపచారం చేయబోతే చెమట బాధ వల్ల పైబట్టే తోసేద్దామని ఉంటే ఫుల్ సూటు వేసుకున్నట్లుగా ఉంటుంది కాబోలు. అంటే ఈ కర్మ అన్నటువంటి దేహం, ఇటువంటి దేహం ఉండడం వల్ల వాళ్ళకు జ్ఞానులు అన్న వాళ్ళకి ఎట్లుంటారంటే ఇవన్నీ బూటకంగా వేసుకొని తొడిగినట్లు ఉంటుంది. ఈ కడుపుతో వేగడం కష్టం అంటాడట జీవుడు. దానికి బదులు భగవాన్ రాసిన పాట తాత్పర్యం దిగువన ఉన్నది. కడుపే నీతో వేగటం కష్టం బాబు అంటుందట జీవుణ్ణి. వారి చమత్కారం చూడు. ఓ జీవుడా, కడుపు వై కడుపునైనా నీ నాకు ఒక గడియనైనాను విశ్రాంతి నీవు. కడుపు అనేది మనిషికి చెప్తుందంట ఆ జీవుడికి, ఏమని? నాకు ఒక గడియ అయినా విశ్రాంతి ఇవ్వవు అంటే నాకు ఒక గంటనైనా సరే కడుపుకు విశ్రాంతి ఇవ్వవు. ఒక గడి ఒక గడియనైనాను తినుట మానవు. నీవు ఒక గంట సేపు కూడా తినకుండా ఉండలేవు. ఏ దినమును నా కష్టం ఎరగవు. ఏ పొద్దు కూడా నువ్వు నాకు వచ్చిన కష్టం అనేది నీకు తెలిసి తెలియలేకపోతుంది అన్నమాట. నీతో జీవించట దుర్బల దుర్లభం. నీతో జీవించట అన్నది చాలా దుర్లభం అన్నది ఏది మన జీవుడికి ఈ కడుపు అనేది చెప్తుంది. నీతో జీవించట కష్టం బాబు అంటుందట కరు కడుపు అని వివరించి చెప్పారు భగవాన్. ఈ లేఖ భగవాన్ సన్నిధిలోనే నేను చదివితే తమిళ భక్తులొకరు విని విషయం అడిగి తెలుసుకుని, అవ్వయారు పాట ప్రసిద్ధమే కానీ భగవాన్ రాసింది బహుచిత్రంగా ఉంది. కడుపు మీద కారుణ్యం చూపించి భగవానే తప్ప మరెవరూ లేరు. ఏ సందర్భంలో రాశారో భగవాన్ అన్నారు. భగవాన్ నవ్వుతూ, అదా ఒక చైత్ర పూర్ణిమ నాడు పిండి వంటలతో సహా అంతా సుష్టుగా తిని కూర్చున్నాం. పొద్దుపోయి భోజనం చేయుట వల్ల అందరికీ భుక్తాయాసంగానే ఉన్నది. అందులో సోమసుందర స్వామి హాల్లో పడుకొని దొర్లుతూ పొట్ట నిమురుకుంటూ ఇలా అని అవ్వయారు రాసిన వేన్పా పా పాడారన్నమాట. నేను అప్పుడు తమాషాగా ఇలా వేన్పాయే రాసి పాడాను. ఇప్పుడు అది చదివింది ఈ రెండు పద్యాల తాత్పర్యమే అన్నారు భగవాన్.